ఊరు ఒకటి దిగాలంటాడు, ఇంక వాడు కొట్టుకుపోతాడు, వాడు కొట్టుకుపోతే ముందు చంపుతారు. ఇట్లా పెట్టి క్రేన్ పెట్టేటట్టు, ఆ క్రేన్ దించేటట్టు. పోయినసారి కొంచెం పెట్టేసి దానికి లింకులు పెట్టేసి అందులో నాలుగు పక్కలు ఇటు ఎత్తేటట్టు. అవసరమైతే మన ఇంజనీర్ కావాలంటే ఆ పక్క, ఈ పక్క వేస్తే బాగుంటుంది, ఇక్కడే వేస్తాం కాబట్టి.
అక్కడి నుంచి చూడాలి.
సరే, ఆ పని చేద్దాం. అప్పుడు ఇక్కడ వేద్దాం రండి. మేము నువ్వే మాకు బాస్. రైట్. రా. అందరికీ నమస్కారం. ముందుగా సర్కిల్ ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. వినాయక నిమజ్జనం గురించి ఇక్కడ సిస్టమేటిక్గా ఎట్లా చేయాలని చెప్పి పంచాయతీ సెక్రటరీ సారు నర్సయ్య గారితో మరియు మన ఎస్ఐ రాజేష్ గారితో ఇక్కడికి వచ్చి పరిశీలించడం జరిగింది. ఆ రోజు 2 జేసీబీలు అవసరం అని చెప్పి సార్ రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ చెట్లన్నీ కూడా తీసేసి ఇక్కడ టెంట్స్ వేసి ప్రజలు వచ్చి ఈ వినాయక నిమజ్జనాన్ని బాగా తిలకించి ఎంజాయ్ చేయాలనే ఉద్దేశంతో కాసిన టెంట్లు కూడా ఒక 5-6 టెంట్లు కూడా దాన్ని వేయమని చెప్పడం జరిగింది. కుర్చీలు వేయమని చెప్పడం జరిగింది. కరెంటు వారికి ఎలక్ట్రికల్ పోల్స్ మరియు లైటింగ్ వేయమని చెప్పి చెప్పడం జరిగింది. అందరికీ నమస్కారం. అనుమతులు మా వెబ్సైట్ నుంచి పొందమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. పొంది మీరు అనుమతి పొందినట్టు సంబంధిత SHO గారి దగ్గర నుంచి ఒక అనుమతి పత్రం తీసుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. లేదు మీరు ఎస్ఐ గారికి అనుమతి పొందామని చెప్పి వాట్సాప్లో మెసేజ్ పెట్టినా మన ఎస్ఐ గారు కానీ మేము కానీ లేదా సిబ్బంది కానీ వచ్చి దాన్ని తనిఖీ చేసి అది అనుమతి పత్రాలకు సంబంధించినటువంటి నిర్ధారణ అనుమతులకు లోబడి ఉందా లేదా అని చెప్పి పరిశీలించడం జరుగుతుంది. ఇందు మూలంగా వినాయక చవితి నిర్వాహకులందరికీ తెలియజేయటం రికార్డ్ డ్యాన్స్ కానీ డీజే కానీ ఎటువంటి అశ్లీల కార్యక్రమాలకి తావు లేదని చెప్పి చెప్తా ఉన్నాము. వాటిని నిషేధించడం జరుగుతుంది. అట్లా కానీ ఎవరైనా కానీ చేశారంటే వారి మీద చట్టపరమైనటువంటి క్రిమినల్ చర్యలు తీసుకోవడం జరిగింది.
ప్రశాంత వాతావరణంలో పండుగ జరుపుకోవాలి.
అందరికీ రిక్వెస్ట్, ప్రశాంతంగా గత సంవత్సరం ఎట్లా వినాయక నిమజ్జనాలు వినాయక ఉత్సవాలు జరుపుకున్నారు, ఈసారి కూడా అదే విధంగా ప్రశాంతంగా జరుపుకోవాలని చెప్పి ప్రజలందరికీ రిక్వెస్ట్ చేస్తాం.